సైబర్ క్రైమ్ సవాల్ విసురుతుంది. రోజు రోజుకు cyber నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఊహకు అందకుండా కొత్త కొత్త ఎత్తుగడలతో ప్రజలను లూటీ చేస్తున్నారు. చదువు లేని వారు కాదు, పెద్ద పెద్ద ఆఫీసర్లు సైతం cyber నేరగాళ్ల చేతిలో మోసపోతున్నారు. ఎవరినైనా ఇట్టే బురిడి కొట్టి చేస్తున్నారు కేటుగాళ్లు. అందుకు వారు ఎంచుకున్న మార్గాలు చూస్తే ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇప్పటికే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల పేరిట ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి పలువురి డబ్బులు డిమాండ్ చేసే ఘటనలు వెలుగులోకి రాగా, తాజాగా మరో ఘటన సంచలనం సృష్టిస్తుంది.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
తెలంగాణ ఏసీబీ డీజీ సివి ఆనంద్ పేరుతో 6 ఫేక్ ఫేస్బుక్లు అకౌంట్లు క్రియేట్ చేశారు cyber నేరగాళ్లు. సివి ఆనంద్ పేరుతో పలువురిని బెదిరించి డబ్బులు కూడా గుంజేశారు. దీనిపై ఫిర్యాదు అందుకున్న హైదరాబాద్ సిటీ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఏసీపీ చాంద్ పాషా నేతృత్వంలోని టీం 2 ఫేక్ అకౌంట్లను గుర్తించి సోషల్ మీడియా నుంచి తొలగించారు. విచారణ జరుపుతున్న క్రమంలో సివి ఆనంద్ పేరుతో మరో 4 ఫేక్ ఫేస్బుక్ అకౌంట్లు ఉన్నట్లు విచారణ జరుపుతున్న క్రమంలో సివి ఆనంద్ పేరుతో మరో 4 ఫేక్ ఫేస్బుక్ అకౌంట్లు ఉన్నట్లు గుర్తించారు. వాటిలో ఒక అకౌంట్లో డబ్బులు కావాలంటూ పెట్టిన మెసేజ్ కు హైదరాబాద్ కు చెందిన ఓ వ్యక్తి గూగుల్ పేలో 80,000 ట్రాన్స్ఫర్ చేశాడు. ఇది నకిలీ అకౌంట్ అని తెలియడంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. ఈ క్రమంలోనే సివి ఆనంద్ కూడా అలర్ట్ అయ్యారు. ఫేక్ అకౌంట్లపై తన ఫేస్బుక్ లో తెలిపాడు. రాజస్థాన్, జార్ఖండ్ కు చెందిన cyber నేరగాళ్లు ఈ ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేశారని ఆధారాలు సేకరించారు. ఫేక్ అకౌంట్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. నకిలీవని తెలిసిన వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయాలని చెబుతున్నారు. గతంలో కూడా గవర్నర్ తమిళిసై సోషల్ మీడియాను హ్యాక్ చేసిన సంగతి తెలిసిందే. అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, ఎమ్మెల్సీ కవిత అకౌంట్లను కూడా హ్యాకర్లు హ్యాక్ చేశారు. తెలుగు రాష్ట్రాలు, తెలంగాణనే కాదు, ప్రపంచానే ఈ సైబర్ క్రైమ్ సమస్య పట్టి పీడిస్తుంది. వరల్డ్ వైడ్ గా కోట్ల రూపాయలను cyber నిందితులు దోచేస్తున్నారు. ప్రధానంగా క్రిప్టో కరెన్సీని లూటీ చేస్తున్నారు. చైనాలిసిస్ నివేదిక ప్రకారం 2023లో సుమారు 1.7 బిలియన్ల డాలర్ల విలువైన క్రిప్టో కరెన్సీలు దొంగిలించారు. ఈ cyber నేరాలు అరికట్టేందుకు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా వారి ఆగడాలు మాత్రం ఆగడం లేదు.